హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి ఉగాది పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనో, పూజ ఏ విధంగా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్దాం.
మాయా మధుమతి
ఇప్పుడు ఫస్ట్ నేను తుడిసేసి గడప కడిగేసిన తర్వాత స్నానం చేసుకుని వచ్చి గడపకు అనేది పసుపు పూసేసి బట్టలు అనేది పెట్టేసుకుంటున్నాను.
కోమలాంగీ
ఆ తర్వాత వచ్చేసి తులసి చెట్టుకు కూడా పసుపు పూసేసి బొట్లు అనేది పెట్టేసుకుంటాను.
ప్రియంకరీ నామపారాయణత్రేతా నంది విద్యానటేశ్వరి మిథ్యా జగదధిష్టానా ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియాలయకరీ
మీ ఇంట్లో కూడా ఉగాది ఏ విధంగా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఉగాది పచ్చడి ఏ విధంగా చేసుకొని తిన్నారు కామెంట్ పెట్టండి.
భాగ్యాబ్ధిచంద్రికా
ఉగాది పచ్చట్లో తీపు, చేదు, పులుపు అన్నీ మామిడికాయది అన్ని రకాలు అన్నీ కలిసి ఉగాది పచ్చడి చేసుకుంటాం కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఫస్ట్ వచ్చేసి దర్వాజాకు అనేది అలంకరించుకుంటున్నాను.
శుద్ధా జపా పుష్పనిభాకృతిః ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రతా దురారాధ్యా దురాధర్షా పాటలీ కుసుమప్రియా మహతీ మేరునిలయా మందార కుసుమప్రియా వీరారాధ్యా విరాట్రూపా విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూపా పరాకాశా ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండభైరవారాధ్యా మంత్రిణీ న్యస్థరాజ్యభూః త్రిపురేశీ జయత్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణా కపర్దిని కళామాలా కామధుక్కామరూపిణి కళానిధిః కావ్యకలా రసజ్ఞా
ఆ తర్వాత వచ్చేసి మా ఆయన గుమ్మానికి మామిడాకులు తోరణం అనేది తీసుకొచ్చాడు. తోరణం అనేది కూడా కట్టేస్తున్నాడు.
పరమంత్రవిభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా
ఉండ చూపెట్టాలనా?
ప్రసవిత్రీ ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతిః ప్రాణేశ్వరీ ప్రాణదాత్రి పంచాసత్పీఠరూపిణి విశృంఖలాదిమత్తస్థా వీరమాతా వియత్ప్రసూః ముకుందా ముక్తినిలయా మూలవిగ్రహరూపిణి భావజ్ఞా భవరోగఘ్నీ భవచక్రప్రవర్తిని ఛందస్సారా
ఆ? చిన్న కుండలో ఉగాది పచ్చడి అనేది చేసుకొని కడిగి చిన్న కుండలో చేసాము. చెంబు లాంటి కుండ అది.
తొందర కట్టు.
శాస్త్రసారా మంత్రసారా తలోదరి ఉదారకీర్తిరుత్తామ వైభవావర్ణరూపిణి జన్మ మృత్యుజరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్ఘుష్టా సాంఖ్యతీతకలాత్మికా గంభీరా గగనాంతస్థా గర్వితా గానలోలుపా కల్పనారహితా కాష్ఠా కాంతా కాంతార్థ విగ్రహ
ఏదో తెలుగుండేట్లుంటే దింపుతారా?
నువ్వు తెలివి దాన్ని కడిగేటప్పుడు తీయాలి.
కార్యకారణ నిర్ముక్తా కామకేళితరంగితా కనత్కనకతాటంకా లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్తా ముగ్ధా క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభా త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా
మళ్ళీ తెలివి
ఫస్ట్ ఆడ కట్టు,
త్రిపురవాణి నిరామయా
ఆ విధంగా మామిడాకుల తోరణం అనేది
ఆడ కట్టి అది ఆల్రెడీ అలా
నిరారూపా స్వాత్మా
కట్టేశాడు.
ఉంటున్నట్టు ఉంది కదా.
రామా సుధాశ్రుతిః సంసార పంక నిర్మగ్నా సముద్ధరణ పండితా యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణి ధర్మాధారా ధనాధ్యక్షా ధనాధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూపా విశ్వభరణకారిణి
ఏయ్, ఇదేందని దర్వాజ కడిగినప్పుడు
బయట పెట్టా.
విశ్వగ్రాసా విభుమాభా వైష్ణవీ విభురూపిణి అయోనిర్యోని నిలయా కూటస్థా కులరూపిణి వీరగోష్ఠీ ప్రియా వీరా నైష్కర్మ్యానాదరూపిణి విజ్ఞానకలనా కళ్యా విరద్ధా వైందవాసనా
దానికి ఎందుకు కడతాను నిత్యగానైనా?
సరిపోయింది కదా.
తత్వాధికాతత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగానప్రియా సౌమ్యా సదాశివకుటుంబిని సంవ్యాపసంయమాంతస్థా సర్వాపత్తినివారిణి స్వస్థా స్వభావమధురా ధీరా
అది తక్కువ, అది తక్కువ తక్కువ.
ఫోటో తీసింది
ధీరసముచ్చేర్గుణనిధిర్భూమాతా భువతిర్మధుః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిప్రన్ముఖ్యరాకాంతా తిథిమండలపూజితా కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామరరమావాణి సవ్యదక్షిణసేవితా ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతిః
ఆ తర్వాత వచ్చేసి ఉగాది పచ్చడి అనేది చేస్తుండు. నేను ఒక సైడు పటాలన్నీ కడిగేసి బొట్లు అనేది పెట్టేస్తున్నాను. మనం ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని చింతపండు పిసికేసి ఆ తర్వాత వచ్చేసి మామిడికాయ
అవన్నీ ఎందుకు కొలుస్తుందండి ఇప్పుడు మా?
जननी दिव्यविग्रहा
ఎందుకు కొలుస్తావు?
ముక్కలు అనేది ఆ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాడు. దాంట్లో యాపలు కూడా వేసేసాడు.
त्रिपुरा त्रिजगद्वन्द्वा त्रिमूर्तिसृजसीश्वरी
ఎందుకు కొలుస్తానవే
చిన్నగా ఉంటే బాగుంటుంది.
అమ్మా?
మామిడికాయ ముక్కలు అనేది వాటర్లకి సన్నగా అనేది కట్ చేస్తుండు.
పది
పచ్చట్లకి మామూలుగానే చిన్న సైజులో కట్ చేసి పెట్టేశాడు.
ఇప్పుడు అవన్నీ ఇంటికి కూడుకుంటా కూర్చో.
ఈ విధంగా కట్ చేసి వేసుకుంటే కనుక మనం మామిడి ఉగాది పచ్చడి తాగేటప్పుడు
తొమ్మిది అయింది ఏమో, పది అన్నది పది కూడా అయిపోయాయి.
మంచిగా ఉంటుందని మామిడికాయ ముక్కలు అనేది ఇట్లా విధంగా సన్నగా అనేది తరుగుతుండు. ఆ తర్వాత వచ్చేసి బెల్లం తరి తరుగుతుండు.
సర్వోపాధి వినిర్ముక్తా సదాశివపతివ్రతా సంప్రదాయేశ్వరీ సాధ్వీ గురుమండలరూపిణి
ఈ విధంగా బెల్లం అనేది తరుక్కోవాలి.
మధుమతి మహి గుణాంబా గుహ్యకారాధ్యా కోమలాంగీ గురుప్రియా
దానిలో ఇంచే చింతపండు తీసి దీంట్లో
దక్షిణామూర్తిరూపిణి సనకాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయిని చిత్కలానందకలికా ప్రేమరూపా
ఇప్పుడు వాటర్లోకి కొంచెం బెల్లం అనేది తరిగి వేసేసాడు. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉగాది గట్టి పచ్చడి కూడా వాటర్లో లేకుండా మామిడికాయలు, బెల్లం, కారం, ఉప్పు, యాపాకు పూలు కలిపి పెట్టేసుకోవాలి.
చింతకాయ అంట నానబెట్టావు.
యాపాకు పూలు అనేది వాటర్లో కూడా వేసేస్తున్నాడు.
చాలులే
ఇప్పుడు మనం గట్టిది పచ్చడి కావాలంటే ఈ విధంగా
చాలులే.
ఉప్పు కూడా వేసింది ఈసారి ఎందుకో.
కలుపుకోండి. ఆ విధంగా బెల్లం కూడా కరిగేటట్టు మంచిగా పిసికేసుకోవాలి. టైము అనేది తొందరగా అవుతుంది. డ్యూటీకి కూడా వెళ్ళాలని చెప్పేసి నేను ఒక సైడు
ఇంక బెల్లం ఎత్తు పెట్టుకో.
పటాలు తుడుస్తుంటే ఈ విధంగా మా ఆయన ఉగాది పచ్చడి అనేది చేశాడు.
ఉప్పు కారం తక్కువ అయింది దాంట్లో, ఉప్పు తక్కువ, ఉప్పు తక్కువ అయింది.
ఇప్పుడు బెల్లము, మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, యాపాకు కలిపి ఆ విధంగా ఉగాది పచ్చడి అనేది చేశాడు. ఇంకో రకం వచ్చేసి చింతపండు, యాపాకు, మామిడికాయ ముక్కలు, బెల్లము కలిపి వాటర్ లెక్క చేశాడు. రెండు రకాలు అనేది ఈ విధంగా చేసుకున్నాము. మా సైడ్ వచ్చేసి ఉగాది పచ్చడి ఈ విధంగా చేయము. బెల్లము, యాపాకు, మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు కలిపి ప్రసాదంగా తీసుకుంటాము.
కరుగుతూనే లేదా బెల్లము?
ఆ తర్వాత వచ్చేసి చిన్న మట్టి చెంబులో వచ్చేసి దేవునికి ప్రసాదంగా పోస్తుండు వాటర్ అనేది.
దాంట్లో అది పెట్టు, పైన అది పెట్టు.
మట్టి ప్రమిదలో వచ్చేసి గట్టిగా కలిపిన మామిడికాయ ముక్కలు, బెల్లము ఆ విధంగా రెడీ చేసుకున్నటి పైన పెట్టేశాడు. ఇది దేవుని దగ్గరికి ప్రసాదం అనేది పెట్టేసి దానికి ఒక మామిడాకు కంకణం పెట్టేసి ఈ విధంగా మేము ఇంట్లో పూజ అనేది చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి కంకణాలు అనేది కట్టుకుంటున్నాము. మీ ఇంట్లో కూడా ఉగాది పచ్చడి ఏ విధంగా చేశారో, మీరు కూడా ఏ విధంగా పండగ అనేది చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బచ్చాలు చేసేది, శనగలు రసం చేసేది వీడియో పెట్టనీకి ఫుల్ వీడియో ఎక్కువ అవుతుంది. మరొక వీడియో పెడతాను. బచ్చాలు చేసేది, శనగబ్యాలు రసం చేసేది వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఉగాది పచ్చడి పూజ మాత్రమే పెట్టాను. ఈ విధంగా మా ఇంట్లో ఉగాది పండగ అనేది చేసుకున్నాము.
మీ ఇంట్లో కూడా ఏ విధంగా చేశారో ఉగాది పండగ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఏ అయినా కానీ కర్రీస్ కానీ టిఫిన్స్ కానీ ఈ విధంగా పండగలప్పుడు వచ్చిన వీడియోస్ కానీ పెడుతూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీరు మంచిగా నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ విధంగా తర్వాత లాస్ట్ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడి తినేసి వాటర్ అనేది తాగేస్తున్నాము. చాలా మంచిగా పుల్ల పుల్లగా చేదుగా అన్నీ రుచులన్నీ కలిసి వచ్చాయి కాబట్టి మనకు తినేదానికి కూడా చాలా మంచిగా ఉన్నింది ఉగాది పచ్చడి అనేది.
బాయ్ చెప్పండి తొందరగా.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో చూసిన తర్వాత లైక్ అయితే కొట్టండి. బాయ్.